జ్ఞాపకం చేస్తున్నాం, మనం క్రీస్తుతో కూడా బ్రతకాలి అని అంటే లోకములో సచ్చిన వాళ్ళుగా ఉండాలి. బ్రతుకుతున్నాను అంటే బ్రతుకుతున్నాము అని అంటే ఎవరి కోసమో బ్రతకట్లేదు, కానీ క్రీస్తు కోసం బ్రతుకుతున్నాం. ఒకవేళ సస్తే క్రీస్తు కోసమే చనిపోతూ ఉంటాం. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఆ మాట తెలియజేస్తూ ఉన్నానంటే, ఈరోజు ఒక రక్షణ అనున్నటువంటిది డబ్బులు ఎన్నైనా అప్పిస్తారేమో, ఈ కార్యం కార్యాన్ని పరలోక రాజ్యానికి సైతం తీసుకొని వెళ్ళాలి అని అంటే ఎవరి వశములో లేదు, అది దేవుని వశంలో ఉంచబడుతూ వచ్చి ఆ రాజ్యం కొరకు ఈరోజు నీవు ఉండగలుగుతూ ఉంటే, నిలబడితే నీకు గొప్ప కృప ఉండగలుగుతూ ఉంటుంది. దేవుని సంగమా, ఒకవేళ అలాంటి స్థితిలో నీవు నేను మనం అందరం ఉండాలి అని అంటే ఈ రక్షణ బాప్తిసం ఎంతైనా అవసరం. రక్షణ బాప్తిసం ఎంతైనా అవసరం. ఒకవేళ ఆ స్థితిలో మనం ఉండలేకపోతే దేవుని రాజ్యాన్ని సంపాదించుకోలేం. ఈరోజు ఆ రాజ్య స్థాపన కోసమే నిన్ను నిలబెట్టుకున్నాడు ఆయన. రాజ్య స్థాపన కోసం భూమి మీద ఆయన రాజ్యం స్థాపించబడాలి అనుకుంటే ప్రియులారా, ఆ రాజ్యం కోసమే నిన్ను నిలబెట్టుకుంటున్నాడు దేవుడు. అది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి జీవితం అందుకన్నాడు ఆయన, నమ్మి రక్షణ పొందితే నువ్వు ప్రభులో కూడా దాచబడుతూ ఉంటావు. ఈరోజు ప్రభులో నీవు నేను మనమందరం కూడా దాచబడాలని ప్రణాళిక. ఒకవేళ అలాంటి ప్రణాళికలో నీవు నేను మనమందరం ఉండగలుగుతూ ఉంటే ప్రియులారా, దేవుడు గొప్ప సంతోషంలో ఉంటాడు. ఆ సంతోషం పరిపూర్ణం నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ జీవితంలో రావాలి అని అంటే శ్రమలు అనుభవించాలి. ప్రియులారా, ఈరోజు రక్షణ బాప్తిసం కొరకు నీ యేసు దగ్గరికి రావలసి ఉన్నది. ప్రియులారా, అలా వచ్చినది నాన్న ఒక సౌందర్యవంతమైనటువంటి రూపం నీ జీవితానికి ఇస్తుంది. ఆ జీవితం తర్వాత ఒక సౌందర్యమైనటువంటి కృప దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ జీవితానికి ఇస్తాడు. అట్టి భాగ్యం దేవుడు తన కృపనిచ్చి బలపరిచి కాపాడునుగాక.